విద్యుత్ శాఖను మాత్రం అందరూ మెచ్చుకుంటున్నారు. విద్యుత్ శాఖ పనితీరు అయితే మాత్రం చాలా అద్భుతంగా ఉంది. ఎందుకంటే వాస్తవానికి ఎప్పుడైనా గతంలో చాలా తుఫాన్లు చూసుంటాం. ఆ తుఫాన్లు అంటే గత తుఫాన్లు అయితే మరీ దారుణంగా ఉంటాయి. కానీ ఈ తొంభైలు తర్వాత నుంచి మొన్న రెండు వేల పద్నాలుగు వరకు వచ్చిన తుఫాన్ల వరకు కనుక చూసుకుంటే ఖచ్చితంగా తుఫాను వచ్చి వెళ్ళింది అంటే ఒక మూడు నాలుగు రోజులు ఇక బేభత్సంగా ఉంటుంది. ఒక ఐదు రోజుల వరకు అసలు విద్యుత్తే అందుబాటులో ఉండదు. ఎందుకంటే ఎక్కడికక్కడ విద్యుత్ తీగలు కట్ అయిపోతాయి, ట్రాన్స్ఫార్మర్లు ట్రాన్స్ఫార్మర్లు పనిచేయవు, ఆ గాలికి ట్రాన్స్ఫార్మర్లు కూడా కొట్టుకుపోతుంటాయి, స్తంభాలు ఒరిగిపోతూ ఉంటాయి. ఇదంతా పనులు చేయాలి అంటే చాలా టైం పడుతుంది. కానీ ఆ విషయంలో మాత్రం రాష్ట్ర ప్రభుత్వం చాలా అప్రమత్తంగా వ్యవహరించింది. ఒక్కొక్క ప్రాంతంలో ఈ తుఫాను ప్రభావిత ప్రాంతాల్లో వెయ్యికి మంది పైగా సిబ్బందిని పక్క జిల్లాల నుంచి తీసుకొచ్చింది. అంటే వాళ్ళ జిల్లాల్లో ఎక్కడైతే సేఫ్ అని అనుకున్నారో ముందు అక్కడి నుంచి సిబ్బందిని అయితే ఇక్కడ తరలించేశారు. కాంట్రాక్ట్ కార్మికుల్ని, అవుట్ అవుట్సోర్సింగ్ కార్మికుల్ని, అలాగే ప్రభుత్వ ఉద్యోగులు మొత్తం అందరినీ కూడా అలర్ట్ చేశారు. ఆ తుఫాను కారణంగా దెబ్బతిన్న ట్రాన్స్ఫార్మర్లు కానీ, కుప్పకూలిన స్తంభాలు కానీ, విద్యుత్ స్తంభాలు కానీ, తెగిపడిన వైర్లను కానీ కేవలం మూడు నాలుగు గంటల్లో మొత్తం అన్నీ కూడా అన్ని చోట్ల కూడా మళ్ళీ యథావిధిగా పునరుద్ధరించారు. అంతేకాదు, రెండు రోజుల్లో తుఫాను వచ్చిన తర్వాత రెండు రోజుల్లో కంప్లీట్గా విద్యుత్ శాఖ పనులు అయితే పూర్తి చేశారు. దానికి సంబంధించిన నిధులను కూడా చాలా వేగవంతంగా కేటాయించారు. ఎక్కడా కూడా దాదాపు ఇప్పుడు పనులు పెండింగ్ లేవు. ఏదో చిన్న చితక ఎక్కడైనా ఉంటే ఉండి ఉండొచ్చు. అలాగని ఎక్కడా కూడా విద్యుత్ ఎక్కడా కూడా అంతరాయం రాలేదు, పెద్దగా ఎక్కడ అంతరాయం కూడా కలగలేదు. అంటే ఎంత భారీ తుఫాను విద్యుత్ శాఖ ఎంత పెర్ఫెక్ట్గా పనిచేసింది ప్రభుత్వ సమన్వయంతో, ఉన్నతాధికారుల సమన్వయంతో అనేది ప్రజలైతే ప్రజల్లో అయితే ఒక చర్చ అయితే ఖచ్చితంగా వచ్చింది.